Welcome to R K Telugu T V.
మీ ఆలోచనలకు ఆచరణనిచ్చేది R K Telugu T V ads.
Emmiganur మండలంలో వివిధ గ్రామాలకు చెందిన బాధితులు వివిధ ఆరోగ్య సమస్యలతో వైద్య ఖర్చులకి డబ్బులు సరిపోక అప్పులు తీసుకుని ఆర్థికంగా చితికిపోయిన ఎమ్మిగనూరు మండలానికి చెందిన కొంతమంది గ్రామ ప్రజలు ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోగా పేద ప్రజలకి కుటుంబమే ప్రభుత్వం తరపున వాటిని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి వారిని ఒప్పించి పదమూడు మంది బాధితులకి ఆరు పాయింట్ ఐదు ఏడు లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నూట ఇరవై రెండు మంది బాధితులు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేశామని, ఇలా ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ప్రజలు ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవాలని M L A B V Jayanageswar Reddy M L A B V Jagadeeswar Reddy తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నందవరం మండలం మాచవరం మాచాపురం మరియు నందవరం గ్రామానికి చెందిన ఇద్దరు రైతులకి ఎనభై శాతం రాయితీతో పది లక్షల రూపాయల విలువ గల వ్యవసాయ డ్రోన్లని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అందజేశారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని ఎమ్మెల్యే తెలిపారు. రైతులకి రాయితీలపై డ్రోన్లు సరఫరా చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆదుకునేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ప్రతిసారి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో గత ప్రభుత్వంలో మనిషికి కష్టం వస్తే ముఖ్యమంత్రి గారి చెక్కు కూడా చెల్లనటువంటి ప్రభుత్వాన్ని చూశాం. ఈరోజు పూర్తిగా మనిషి లేకపోయినా, మనిషి చనిపోయినా కూడా ఆఖరికి ఆ కుటుంబానికి వైద్యపరంగా అనేక ఇబ్బందులు వచ్చి, అనేక కష్టాలు వచ్చి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని లక్షల రూపాయలు ఈ రోజు ఇచ్చి కూటమి ప్రభుత్వం సహాయం అందిస్తా ఉంది. ఈ రోజు చూస్తున్నారు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ దినానికి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల లోపు నూట ఇరవై రెండు మందికి దాదాపుగా కోటి పన్నెండు లక్షల పైచిలుకున్నటువంటి డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కొన్ని గ్రామాలు చూస్తున్నారు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు వాళ్ళ వైద్యానికి, అదే రకంగా మనిషి ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత తెలుగుదేశం కార్యకర్తే కాకుండా సామాన్య ప్రజలు కూడా, పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కుల మత భేదాలు లేకుండా కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. మరొక్కసారి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా శాశ్వతంగా జీవితకాలం మీ యొక్క సహాయం పొందినటువంటి ఈ సహాయాన్ని ఎప్పటికీ మరవరని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ సమస్య మా బాధ్యత. RK Telugu TV ప్రతిరోజు మీతో.